దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్యూటీ క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయము 9వ వచనము నుండి 22వ వచనం వరకు. ప్రియులారా, ఈ పాఠ్య భాగంలో ఉన్నటువంటి అంశాన్ని ముందుగా చదివి మనము ధ్యానంలోకి వెళదాం. మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా వాక్యం చదవాలని మనవి చేస్తున్నాను. సమయానుకూలంగా నేను మీ నిమిత్తమై 9 నుండి 13 వరకు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయాల్సిందిగా మీ ప్రభు పేరట మరొకసారి మనవి చేస్తూ ఈ ధ్యాన సమయాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాం. నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము చేయుము. దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి థెస్సలొనీకకు వెళ్ళెను. క్రేస్కే గలతీయకును, తీతు దల్మత్యకును వెళ్ళిరి. లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు. మార్కును వెంటబెట్టుకుని రమ్ము, అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు. తుకీకునకును ఎఫెసునకు పంపితిని. నీ వచ్చినప్పుడు నేను త్రోయలో కర్పునొద్ద ఉంచి వచ్చిన అంగీని, పుస్తకములను, ముఖ్యముగా చర్మపు కాగితములను తీసుకొని రమ్ము. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, ఈ ధ్యాన భాగమును పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము ఏకాంతములో ఆదరణ లభిస్తుంది. ఏకాంతంలో ఆదరణ లభిస్తుంది. కంఫర్ట్ ఫౌండ్ ఇన్ సాలిట్యూడ్ అనేటువంటి అంశమును ఆధారం చేసుకొని పౌలు తిమోతితో మాట్లాడుతున్నటువంటి లేఖన భాగ సారాంశాన్ని గమనించినట్లయితే, తిమోతి తన దగ్గరకు రావాలని పౌలు తీవ్రంగా కోరుకుంటున్నాడు. పౌలు శిష్యులలో చాలామంది అతనికి ద్రోహం చేశారు. ఇతర పరిచర్యలకు తమను తాము అంకితం చేసుకోవడానికి అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. నిజానికి అతడు చాలా విచారంలో, అతనిని సమర్థించడానికి, అతనికి బలపరచడానికి ఎవరు లేనటువంటి సమయంలో ఉన్నాడు. అయినప్పటికీ పౌలు ఒంటరిగా లేడు. ఎందుకనగా దేవుడు ఎల్లప్పుడూ అతని పక్కనే ఉన్నాడు, అతనికి ధైర్యాన్ని ఇస్తున్నాడు. నేటి ధ్యాన భాగంలో పాలు పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఈ ప్రభు పరిచర్యలో నీవు ఒంటరిగా ఉన్నావా? కలత చెందవద్దు. ప్రభు నిన్ను కనికరించే దేవుడు, నీతో ఉన్న దేవుడు, నీలో ఉన్న దేవుడు.
ప్రియులారా, ఈ దేవుని పరిచర్యలో ఉండగా అనేకులు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారేమో. అందుకు ప్రధాన కారణాన్ని మనం ఆలోచించాలి ప్రియులారా. ఒకవేళ వారు మనతో కలిసి ఉండకపోవడానికి కారణమేమిటి? మన స్వార్థపూరితమైన ఆలోచన, వారు తమ స్వార్థపూరిత ఆలోచన కొరకే వెళ్తున్నారా అనేది లేఖనములో నుండి ప్రియులారా, అనుభవంలో నుండి మనం గ్రహించి ముందుకు వెళ్ళవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి పౌలు తిమోతితో మాట్లాడుతూ దేవుడు ఎల్లప్పుడూ అతనితోనే ఉన్నాడని, అతని ప్రక్కనే ఉండి ధైర్యం ఇస్తున్నాడని జ్ఞాపకం చేస్తున్నాడు. చివరిగా పౌలు తిమోతిని, అతని తోటి పనివారిని ప్రభువు నామములో ఆశీర్వదించడం ద్వారా ఈ లేఖను ముగిస్తున్నాడు పౌలు గారు. ప్రియులారా, నేటి ధ్యాన భాగంలో నుండి ప్రధానంగా దేవుడు ఎవరు అని మనం గమనిస్తే, ముఖ్యంగా ఈ భాగంలో యేసు ఎవరో మనం గమనిస్తే 16 నుండి 18 వచనాల ఆధారంగా యేసు ఎల్లప్పుడూ మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనకు బలాన్ని అందిస్తాడు. ప్రియులారా, పౌలు విచారణలో ఉన్నప్పుడు ఎవరు అతన్ని నిలబెట్టలేదు. కానీ యేసు ప్రభు అతని పక్కన నిలబడి సువార్తికునిగా తన పని నెరవేర్చడానికి అతనికి శక్తినిచ్చాడు. ప్రియులారా, మీరు ఒంటరిగా ఉన్నామని మీకు అనిపించే సందర్భాలు ఏమైనా ఉన్నాయా? అయితే ప్రభువుకు మిమ్మల్ని మీరు దగ్గరగా రండి. మిమ్మలను బలపరచుటకు, కాపాడుటకు ప్రభు ఎల్లప్పుడూ మిత్రుని సంగతి మీరు మర్చిపోవద్దు. ఆ రోజున పౌలుతో ఉన్నాడు, తిమోతితో ఉన్నాడు. ఈ రోజున ప్రియులారా, నీతో నాతో ఉండి తన పరిచర్యను కొనసాగించేటువంటి మహాదేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కనుక ఆయన ఈ మాటలు మనతో మాట్లాడుతుండగా మన జీవితానికి నేర్చుకునే పాఠముగా, అన్వయింపుగా కృప మీకు తోడైయుండునుగాక అనే మాటతో పౌలు గారు ఈ లేఖను ముగిస్తున్నాడు. కనుక తన లేఖను ఇలా ముగించడంలో పౌలు ఉద్దేశము, ప్రభు కృపతో జీవించినందున మరణశయ్య పైన ఉన్న తన పరిచర్య వారసుడిగా అతను చేయగలగాలని ఉత్తమమైన, అత్యంతమైనటువంటి అనుకూలమైనటువంటి ప్రార్థనగా దీన్ని పౌలు ఉపయోగించి రాస్తున్నాడు ప్రియులారా. కనుక ఈ కృప ఆలోచన మనం ఉండగా ప్రియులారా, కృప ప్రపంచంలో జీవించడానికి మనకు శక్తినిస్తుంది. అలాగే సువార్తను రక్షించడానికి, ప్రకటించడానికి మనకు అనుమతినిస్తుంది ప్రియులారా. కనుక మన జీవితాన్ని మరొకసారి ప్రభుకు పునరంకితము చేసుకుంటూ ప్రియులారా, పౌలు తిమోతిని హెచ్చరించినటువంటి విధంగా ఈ రోజున దేవుడు మన హెచ్చరిక చేస్తూ ఉండగా ఒకసారి మన జీవితాన్ని సరి చేసుకుందాం. ఈ పరిచర్య జీవితంలో లేక ఈ దేవుని బిడ్డగా మనం జీవించేటువంటి విశ్వాస జీవితంలో ఎలా ముందు కొనసాగుతున్నామో అని వాక్యపు వెలుగులో ఒకసారి మన జీవితాన్ని చూసుకుందాం ప్రియులారా. కనుక మనము దేవుని వాక్యం చెప్పినటువంటి విధంగా ప్రియులారా, దేవునితో మనం గడిపే సమయం చాలా గొప్పది. కనుక ఒంటరిగా ఉన్నప్పుడు దేవునితో సమయం గడుపుదాం, క్యూటీ క్వైట్ టైం ద్వారా. మనతో ఎవరైనా ఉన్నప్పుడు మనుషులు, వారితో దేవుని గురించి మాట్లాడదాం, సువార్త ప్రకటించుట విధంగా ప్రియులారా. కనుక ఈ రీతిగా చేయుటకు ప్రభు తన కృప చూపించాలని ఆశిద్దాం. ఏకాంతంలో ఉన్న ఆదరణ చాలా గొప్పది ప్రియులారా.
మనుషులు ఎవరు మనతో లేరనుకున్నప్పుడు, మనుషులు మనకెవరు సహాయం చేయాలనుకున్నప్పుడు ప్రియులారా, దేవుడే తప్పకుండా మనతో ఉంటాడు. ఆయన మనలో ఉండి తన పని కొరకు మనం నిలబెట్టే దేవుడుగా ఉన్నాడు సంగతి మనం మర్చిపోదని ప్రియులారా, దేవుడు తన వాక్యం ద్వారా అనుదినం మనతో మాట్లాడుతూనే వస్తున్నాడు. ఇదిగో ప్రియులారా, ఈరోజు కూడా ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ పరిచర్య జీవితంలో నిరాశ నిస్పృహలో ఉన్నావేమో, ఇదిగో దేవుని బిడ్డ, ప్రభు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ధైర్యంగా ఉండండి. ప్రభు పనుల ముందు సాగడానికి కృప ఆయన అనుగ్రహిస్తాడు. కనుక కృప మీకు తోడై ఉండునుగాక అనే మాటతో పౌలు గారు ఈ లేఖను ముగిస్తూ ఉండగా, ఏకాంతములో ఉన్న ఆదరణ చాలా గొప్పదని ఈ మాటలు మనకు జ్ఞాపకం చేస్తుండగా ప్రియులారా, ప్రభుతో ఎక్కువ సమయం గడుపుదాం, ప్రభుతో ఎక్కువ సమయం ఆధారపడి నిలబడదాం. తద్వారా ఆ ప్రభు పని చేయుటకు గొప్ప శక్తి మనలో దేవుడే ఉత్పత్తి చేస్తాడు. ఆ విధంగా చేయుటకు దేవుడు మన పట్ల కృప చూపించాలని రండి ఒక ప్రార్థన చేసుకొని ముందు కొనసాగుదాం. ప్రభువా, సువార్త పని కొరకు మంచి పోరాటంలో పోరాడడానికి నాకు మాకు సహాయం చేయండి. మమ్మలను నిటారుగా మరియు ఇరుకైనటువంటి మార్గంలో మేము వెళుతున్నప్పుడు మీరు మాతో ఉండండి, మమ్మల్ని బలపరచమని కోరుతున్నాం ప్రభు. మీకు వందనాలు. ఆ విధంగా జీవించగలిగే శక్తి సామర్థ్యము నాకు మాకు ప్రసాదింప చేయమని క్రీస్తు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము మనతో మాట్లాడి మన జీవితాలను ఈ అనుదిన ధ్యానాల ద్వారా, యేసుతో ఏకాంత సమయం అనే కార్యక్రమాల ద్వారా మాట్లాడుచుండగా మీరు పొందిన అనుభవాలు, అనుభూతులు మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాం. అనేకులతో కూడా పంచుకోండి. వారి విశ్వాసాన్ని బలపరచగలిగిన వారమైతాం. కనుక నిజముగా ఏకాంతంలో యేసుతో సమయం గడిపితే నిజంగా బలపరచబడగలిగి అనేకులను బలపరచగలుగుతాం. కనుక ప్రియులారా, నిజంగా గొప్ప దేవుని సేవలో మనకున్న రహస్యం ఏమిటంటే ప్రభుతో మనం గడిపే సమయమే. అందుకే యేసు ప్రభువారు మార్కు సువార్త 1వ అధ్యాయం 35వ వచనంలో సెలవిచ్చినట్టుగా తాను తండ్రితో గడిపే సమయానికి ఎంతో ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా గొప్ప సేవ చేయగలిగాడు. ప్రియులారా, మనం కూడా ప్రభుకు గొప్ప సేవ చేయుటలో ఆయనతో గడిపేటువంటి ఈ క్వైట్ టైం, ఈ క్యూటీ ఎంత గొప్పదో ప్రియులు అర్థం చేసుకుందాం. కనుక అనుదిన ధ్యాన కార్యక్రమాలు మీకు అందిస్తూ ఉండగా ప్రియులారా, ఈ Vision QT Fellowship వారి ఈ యూట్యూబ్ ఛానల్లో క్వైట్ టైం అంటే ఏమిటో, క్వైట్ టైం ఎలా చేయాలో, క్వైట్ టైం వలన కలిగే లాభాలు ఏంటో ప్రియులారా మరి ఖచ్చితంగా మీకు వివరించగలిగేటువంటి యూట్యూబ్ అందుబాటులో మీకుంది ప్రియులారా. మీరు చూడండి, ఇంకా విషయాలు తెలుసుకొని ప్రభుతో ఎక్కువ సమయం గడిపి దీవించబడండి. అలాగే ప్రియులారా, మరి ఆయా సందర్భాలను బట్టి పాస్టర్స్ ఫెలోషిప్లోను అలాగే సంఘాలలోనూ ఈ క్వైట్ టైం యొక్క సెమినార్స్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా అనేకులను బలపరిచే అవకాశం ఉంది. కనుక తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. మీ ఆత్మీయ జీవిత క్షేమం కొరకు మేము కూడా తోడ్పడతామని ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తూ ఈ అనుదిన ధ్యాన కార్యక్రమం ముగిస్తున్నాను. దైవ కృప మనందరితో ఉండి మనం నిలబెట్టి నడిపించి వాడుకొనును గాక. Thank you. God bless you.